KIRA9NEWS నిజమైన వార్తల కోసం మీ మొదటి అడుగు.
నా పేరు సిద్ధార్థ్ విక్రమ్ సింగ్. ఇప్పుడు నేను డిఎఫ్ఓ ఖమ్మంగా పనిచేస్తున్నాను. మన ఖమ్మం జిల్లాలో పెద్ద గడ్వి ఉంది. తల్లాడ పులిగుండాల పరిధిలో పెద్ద పెద్ద చిరుత పులి ఉన్నాయి, అడవి దున్న ఉన్నాయి, అట్లాగే ఎలుగుబంటి ఉన్నాయి. మన జిల్లాలో రెండు అర్బన్ పార్క్స్ ఉన్నాయి. వెలుగుమట్ల అర్బన్ పార్క్ ఖమ్మం మున్సిపాలిటీలో, సత్తుపల్లిలో నీలాద్రి అర్బన్ పార్క్. అటువంటి అర్బన్ పార్క్స్లో చుట్టుపక్కల మనం మొత్తం ఫెన్సింగ్ చేసాము. నీలాద్రి అర్బన్ పార్క్ ఏరియా వచ్చేసి 150 హెక్టేర్స్. అక్కడ జింకలు ఉన్నాయి. దానికోసం చూడడానికి చాలా మంది విజిటర్స్ వస్తారు. రీసెంట్గా మనం కొత్తగా చైన్ లింక్ ప్రహరీ కూడా అక్కడ కట్టాము. కానీ సింగరేణి మైనింగ్ వల్ల చాలా మనకి న్యూస్ వచ్చింది, జింకలు బయట వస్తున్నాయి, చాలా జింకల రోడ్ దగ్గర చనిపోయింది యాక్సిడెంట్లు. దానికోసం మనం చైన్ లింక్ ఎండింగ్ కట్టుకొని కొంచెం ఇంకా ప్రొసీజర్స్, సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకున్నాము. కానీ రీసెంట్గా మనకి కంప్లైంట్ ఏం వచ్చింది కి కొంతమంది అర్బన్ పార్క్ అర్ధరాత్రి వచ్చారు. అక్కడ వచ్చేసి హంటింగ్ పోచింగ్ చేసి వెళ్ళిపోయారు. ఇది ఇన్ఫర్మేషన్ కంప్లైంట్ రాగానే ఇక్కడ ఖమ్మం నుంచి స్పెషల్గా డిఎఫ్ఓ పరిధిలో ఒక డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ టీం ఉంటాయి. అక్కడ FRO Srinivasarao, DRO Nagamani, FSO Veerbhadram, beat officer Rambabu, Radha, ఐదుగురికి ఇక్కడ నుంచి పంపించేశాము. 29th నాడు వాళ్ళు అంతా ఎంక్వైరీ చేశారు. 30th November first మనకి ఆఫెండర్ దొరికిపోయారు. ఆయన అంతకుముందు అర్బన్ పార్క్లో అవుట్ సోర్సింగ్ వాచర్గా పని చేశారు. ఆయన దగ్గర అంతా ఇన్ఫర్మేషన్ ఉండేది. ఇంకా డీప్ ఎంక్వైరీ చేసిన తర్వాత మనకి తెలిసింది, ఇది వాచర్కి అన్ని కెమెరాస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, టోటల్ రెండు గేట్స్ ఉంది, ఎప్పుడు క్లోజ్ చేస్తారు, ఇది కీ ఎవరి దగ్గర ఉంటాయి, ఇది అంతా ఇన్ఫర్మేషన్ ఆయన మిస్యూజ్ చేసి కొన్ని కెమెరాస్కి యాంగిల్స్ మార్చుకున్నారు, కొన్ని కెమెరాస్కి ఆయన ఇది క్లోజ్ చేశారు. దానివల్ల కొంతమంది ఒక బండి తీసుకొని అర్ధరాత్రి అర్బన్ పార్క్ లోపట్ వచ్చారు. అదే బండిలో గన్ కూడా ఉండేది. సో ఫస్ట్ మనం అటువంటి వాచర్కి అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసాము. మనకి రిమాండ్ దొరికింది. ఇప్పుడు ఆయన జైల్లో ఉన్నారు. నెక్స్ట్ ఫేజ్లో ఇంకా ఇద్దరికి మనం అరెస్ట్ చేయడానికి బాగా ప్రయత్నం చేశాము. ఆయన వచ్చేసి మచ్చ రఘు, అట్లాగే భరత్. వాళ్ళు కొత్తగూడెం జిల్లా నుంచి మన ఖమ్మం జిల్లాకి ఎంటర్ అయ్యారు. వాళ్ళ కోసం మనం పోలీస్ హెల్ప్ తీసుకొని ట్రేస్ అవుట్ చేశాము. ఇది కేసులో ఎస్పీ కొత్తగూడెం రోహిత్ రాజ్, అట్లాగే సిపి సార్ సునీల్ దత్ సార్ బాగా మనకి హెల్ప్ చేశారు. నిన్న రాత్రి వాళ్ళకి కూడా హైదరాబాద్ నుంచి ట్రేస్ చేసి మనం అరెస్ట్ చేశాము. అండ్ నిన్న రాత్రి వాళ్ళకి కూడా కోర్టు నుంచి రిమాండ్ వచ్చింది. ఇప్పుడు 16th December వరకు మనకి రిమాండ్ వచ్చింది. ఇప్పుడు మనం పోలీస్ హెల్ప్ తీసుకొని ఆర్మ్స్ యాక్ట్ కింద, అట్లాగే వైల్డ్ లైఫ్ యాక్ట్ కింద డీప్ ఎంక్వైరీ చేసి కోర్టులో ఒక గట్టిగా కేసు పెడతాము. దానివల్ల మనకి ఒక్కటే ఆబ్జెక్టివ్ ఉంది, ఫారెస్ట్లో అసలే wild life poaching, hunting, encroachment ఉండకూడదు.
జనరల్గా అంతకుముందు చాలా కేసెస్ ఉండేది, కానీ అటువంటి కేసెస్లో మనకి రిమాండ్ రాలేదు. ఇది కేసులో ఎఫ్డిఓ మంజుల గారు, అట్లాగే ఎఫ్ఆర్ఓ స్నేహలత అండ్ మన డిస్ట్రిక్ట్ ఫోర్స్ చాలా గట్టిగా పనిచేసి అంత పద్ధతి ప్రకారంగా ఎవిడెన్స్ కలెక్షన్ చేశారు. కాబట్టి మనకి సక్సెస్ వచ్చింది. నెక్స్ట్ ఫేజ్లో మనం డీప్గా ఎంక్వైరీ చేసి ఛార్జ్ షీట్ వేస్తాము. అండ్ అన్ని ప్లేసెస్లో ఎక్కడెక్కడ వల్నరబిలిటీ ఉంటాయి అక్కడ సీసీటీవీ ఫిక్స్ చేసాము, కెమెరాస్ ఫిక్స్ చేసాము, నైట్ పెట్రోలింగ్ ఇంట్రడ్యూస్ చేసాము. సో అటువంటి ఇన్సిడెంట్స్ అస్సలు రిపీట్ రాకూడదు. ప్లస్ పబ్లిక్కి, మీడియాకి మనకి ఇదే రిక్వెస్ట్ ఉంది, ఫారెస్ట్లో మీరు ఖచ్చితంగా రావాలి. అక్కడ టూరిజం కోసం రావచ్చు, బర్డ్ వాచింగ్ కోసం రావచ్చు, కానీ కెమెరా పట్టుకొని అక్కడికి రండి. గన్స్ అస్సలే అక్కడికి రాకూడదు. ఏదైనా మంచి గన్స్ పట్టుకొని ఫారెస్ట్కి వస్తే వాళ్ళకి మనం ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తాం. Thank you.